అందరికీ నమస్కారం అండి. నేను మీ Thammudu saiని. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు ఈ నత్తగిల్లలు అయితే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవి చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఇంగోండి, ఇవి నత్తగుల్లలు. ఇవి చెరువుల్లో ఉంటాయండి. చెరువుల్లో వలలు గిట్ల వేసినప్పుడు పడుతుంటే ఒడ్డు గట్ల కూడా వస్తుంటాయి. మన చూడడానికి సముద్రాల్లో ఉంటాయి కదా శంఖాలు, అలా ఉంటాయి అన్నమాట. దీంట్లో మొత్తం మాంసం అంతా తీసేసి ఇదే సైజు పెద్దగా ఉంటే దాన్ని శంఖం అంటారు అనుకుంటా, నాకు కూడా తెలియదు కరెక్ట్గా. చూడండి ఎలా ఉందో. ఈ పైన మీకు ఎర్రగా అయితే కనిపిస్తుంది కదా, దీంట్లో అయితే అది దాని షిల్ అనమాట. లోపల మాంసం ఉంటుంది. ఇది చెరువులో ఉన్న చూపించు. ఇదిగోండి, ఇదైతే దీంట్లో లోపల అయితే మాంసం అయితే ఉంటుంది. ఇంకోండి ఎన్ని అయితే వచ్చాయో. ఇంకా కొద్ది చాలా తుడిచేశారు. రోజు చాలా వస్తుంటాయి వలలకు పట్టి. అన్నీ శుభ్రం చేసుకుని మళ్ళీ వలలు చెరువులో వేస్తుంటారు. ఈ చెరువులో ఉన్న నాచుని గట్ట తింటుంటే నీళ్ళని ఫిల్టర్ చేస్తాయని మా పెద్దోళ్ళు అంటుంటారు వీటిని. చూశారు కదా నత్తగుల్లలు అంటే ఎలా ఉంటాయో. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.